విఘ్నేశ్వర స్వామి విగ్రహం వద్ద పూజా కార్యక్రమం ముగిసింది. మరికొద్దిసేపట్లో స్వామివారి మహాప్రసాదం లడ్డు యొక్క లక్కీ డిప్ చేయడం జరుగుతుంది. ఇంతకు ముందుగా చెప్పినట్టే ఒక్కొక్క టికెట్ ధర పది రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పదైనా తీసుకోండి, ఇరవై అయినా తీసుకోండి, ముప్పై అయినా తీసుకోండి, ఎన్నైనా తీసుకోండి, దానికి లిమిట్ ఏం లేదు. పది రూపాయల దగ్గర ఆలోచించి ఇప్పుడు అది తీసుకోకుండా అయిపోయిన తర్వాత అయ్యో తీసుకొని ఉంటే బాధ అనుకోండి, బాధపడైతే ఏం లాభం లేదు. కావున ఇంకా ఆసక్తి ఉంటే తీసుకొని ఈ లక్కీ డిప్లో మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మేము ముందే చేస్తున్నాం, మేమేం పక్క నుంచి తీయలేదు.
నాయన ఇదిగో నాయన నుంచి ఒకటి తీసేది అంటే ప్లేట్ మీద పిల్లోడుగా తీస్తాడు కాబట్టి పేరు
ఆ చీటీలన్నిటిలో నుంచి
ఒక్కటి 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 ఒకటి తీ తీ తీ.
చెప్పేయమంటారా? చూడాలని ఉందా? ఫైనల్లీ ఇన్ని రోజులు పూజించినటువంటి ఈ మహాప్రసాదాన్ని దక్కించుకున్న వారు
చెప్పవా?
శ్రీ బడుగు శ్రీనివాసరావు గారు, బడుగు శ్రీనివాసరావు గారు పైకి రావాలి. మన పలానా రోజు మనం ఉభయం వచ్చినాము, ఉభయం రోజు మనం ఈ ఫోటో తీసుకున్నాము, గుర్తుంటుంది నాయన. సకలం సదా పురుషేంద్రియ ఆయుష్యేంద్రియం సతీం దిశాం తిథిం.
పొగతోట గణేష్ యూత్ తరఫున శ్రీ బడుగు శ్రీనివాస గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారికి వారి కుటుంబ సభ్యులకి ఎల్లవేళ.